Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కనుక ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా మొదటి టిప్ అండి, మనము కుక్కర్లో పప్పు, రైసు ఇంకా బంగాళదుంపలు ఉడకపెట్టుకోవటం కానీ, లేదంటే శనగలు లాంటివి ఉడకబెడుతూ ఉంటాము. గుడ్లు లాంటివి ఉడకపెట్టినప్పుడు ఇలా కుక్కర్ అడుగు భాగం అంతా కూడా నల్లగా మారుతుంది. మనము మామూలుగా రోజు వాష్ చేసినా కూడా నలుపుదనం అనేది పోకుండా ఉంటుంది కదా. ఇంట్లో మెయిడ్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి గిన్నెలు వేసినట్లయితే వాళ్ళు శుభ్రంగా కడగరు కదా, అలాంటప్పుడు ఈ నలుపు అనేది పోకుండా కూడా ఉంటుంది. ఇలా కుక్కర్ లోపల ఉన్నటువంటి నలుపు అనేది పోయి మళ్ళీ మనకి కుక్కర్ కొత్త దానిలాగా ఉండాలంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక స్పూను ఉప్పును కుక్కర్ అడుగున చల్లేసి తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసుకొని ఆ నిమ్మరసం అంతా కూడా అందులో పిండి, తర్వాత ఆ నిమ్మ చెక్క ఉంది కదండి, ఖాళీ నిమ్మ చెక్క, ఆ నిమ్మ చెక్కతోటి ఇలా మొత్తం అంతా కూడా ఇలా రుద్దుతూ ఉన్నట్లయితే మనకు అందులో ఉండేటటువంటి నలుపు అంతా కూడా పూర్తిగా పోతుందండి. ఇదిగోండి ఇక్కడ ఇలా వారానికి ఒకసారి కనుక మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి లోపల ఉన్నటువంటి నలుపు అంతా పోయి కుక్కర్ అనేది మళ్ళీ కొత్త దానిలాగా మెరుస్తుందండి. ఇక్కడ చూడండి, ఇలా రుద్దితే మనకి వాటర్ అనేది ఎంత నల్లగా వచ్చిందో, లోపల ఉన్నటువంటి నలుపంతా కూడా ఇలా మనకి క్లీన్ అయిపోతుందండి. చూడండి ఇక్కడ మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోయింది కదా. ఇక్కడ నేను మళ్ళీ కుక్కర్ని నార్మల్గా వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కుక్కర్ అనేది కొత్త దానిలో మెరుస్తుంది కదా. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ధనియాలు కానీ, లేదంటే జీలకర్ర పొడి కానీ, లేదంటే ఏవైనా మసాలాలు కానీ, లేదంటే ఎండు కొబ్బరి కూడా మనము మిక్సీలో వేసి పెట్టుకుని వంటల్లోకి వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి మిక్సీ జార్ అనేది మనం వేసే టైంకి కనుక తడిగా ఉంటే ఆ తడి అనేది మనము ఇలా మనం నాప్కిన్తో కానీ లేదంటే క్లాత్తో కానీ తుడిచేసి మళ్ళీ మనము అందులో మిక్సీ వేసామనుకోండి, మనకి ఆ తడంతా కూడా మనం వీటికి పట్టేసి ఆ పొడులు కానీ లేదంటే ఇలా కొబ్బరి తురుము కానీ పాడైపోతాయి. అలాంటప్పుడు ఇలా మిక్సీ జార్లో ఉండేటటువంటి తడంతా కూడా పూర్తిగా పోవటానికి ఇలా చేయండి. ఏం లేదండి, మనము స్టవ్ వెలిగించి స్టవ్ని సిమ్లో పెట్టుకుని తర్వాత ఇలా జార్ని స్టవ్ మీద పెట్టి ఒక్క నిమిషం పాటు అలా వేడి చేయాలండి. అలా వేడి చేసినట్లయితే జార్లో ఉండే తడంతా పోతుంది. మనము ఎండలో పెట్టి కూడా ఇలా మిక్సీ జార్ని మనం మిక్సీ వేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి ఎండ అనేది రాకుండా మనకి వర్షాలు ఇవి పడినప్పుడు మనం ఏవైనా మిక్సీ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఈ టిప్పుని ట్రై చేశారనుకోండి, మిక్సీ జార్ అనేది మనకి తడి లేకుండా ఉంటుంది. తర్వాత మనం ఏవైతే మిక్సీ వేసుకోవాలనుకుంటున్నామో అవి వేసుకుని ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పటిలానే చాలా ఎక్కువ రోజులు అనేవి ఫ్రెష్గా ఉంటాయండి.
ఇదిగోండి, ఇక్కడ నేను ధనియాల పొడి ఇలా వేసి చూపిస్తున్నాను. మీరు ఏవైనా సరే మసాలాలు కానీ లేదంటే కొబ్బరి పొడి అలాంటివన్నీ కూడా ఇలా మిక్సీ వేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామందికి బీపీ అనేది ఉంటుంది కదా. అలాంటప్పుడు బీపీ ట్యాబ్లెట్స్ అనేవి ఒక్కొక్కసారి ఇంట్లో అందుబాటులో లేకపోయినా, లేదంటే మనం ఏదైనా జర్నీస్ కానీ వెళ్ళినప్పుడు మనము ట్యాబ్లెట్స్ అనేవి మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు బీపీ అనేది కంట్రోల్లో ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. రెండు వెల్లుల్లిపాయల రెబ్బల్ని ఇలా పైన ఉన్నటువంటి పొట్టు తీసేసి ఇలా ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుని ఆ రెబ్బల్ని ఇలా గ్లాసులో వేసేసి మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచేసి పొద్దున్నే పరగడుపున తాగామనుకోండి, బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. తర్వాత టిప్ అండి, ఇప్పుడు స్కూల్ అనేవి ఓపెన్ అయిపోయినాయి కదా. స్కూళ్ళకి పిల్లలు వైట్ యూనిఫామ్ అనేది వేసుకు వెళ్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి వాళ్ళు పెన్నులతో రాసినప్పుడు పెన్నులో ఇంక్ అనేది ఎక్కువగా లీక్ అయిపోయి బట్టల మీద పడిపోతూ ఉంటుంది. లేదంటే ఏదైనా సరే ఇంకు మార్కులు అలా పడినప్పుడు మనం వాటిని క్లీన్ చేయటం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎంత క్లీన్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట మరక అనేది ఉండిపోతుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా క్లీన్ చేసి చూడండి. ఎక్కడైతే ఇంకు మరకలు పడినాయో ఆ ప్లేస్లో మనకి శానిటైజర్ ఉంటుంది కదా, ఆ శానిటైజర్ని ఒక రెండు చుక్కలు వేసేసి ఇలా గట్టిగా రుద్దినట్లుగా చేసామనుకోండి, మనకి ఇంకు మరకలు అనేవి పూర్తిగా పోతాయండి. లేకపోతే మన ఇంట్లో డెట్టాల్ ఉంటుంది కదా, ఆ డెట్టాల్ కూడా ఒక నాలుగైదు చుక్కలు వేసి కొద్దిగా ఇలాగ రబ్ చేసినట్లుగా చేసామనుకోండి, ఇంకు మరకలు అనేవి పూర్తిగా పోతాయండి. కొద్దిగా ఏదైనా సరే చిన్నగా మరక ఉన్నా కూడా మనము మళ్ళీ డిటర్జెంట్ పౌడర్తో వాష్ చేస్తాం కదా, అలాంటప్పుడు మరకలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఈ సింపుల్ చిట్కా అనేది చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది. ముఖ్యంగా తెల్ల బట్టలు వేసుకునే వాళ్ళందరికీ కూడా మరకలు కనుక పడినట్లయితే ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేశారనుకోండి, మరక ఎక్కడ పడింది కూడా మనకి తెలుసుకోవడం కూడా కష్టమవుతుంది.
ఇంకు.
ఇక్కడ చూడండి, నేను ఒక పెన్నును తీసుకుని కర్చీఫ్ మీద ఇలా ఇంకు మరకను చేసి తర్వాత దాని మీద ఇలా శానిటైజర్తో రబ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ మరక అనేది లేకుండా ఉంది కదా. ఈ సింపుల్ చిట్కా అనేది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము దోశల పేనం మీద దోశలు వేసుకుంటూ ఉంటాం కదా. దోశలు వేసినప్పుడు ఒక్కొక్కసారి పేనం అనేది చాలా బాగా వేడెక్కిపోయి మనకి పెనానికి దోశలు అనేవి అతుక్కుపోతూ ఉంటాయి. అవి అతుకుపోయిన తర్వాత మళ్ళీ మనం వేరే దోశ వేసినా కూడా మనకి రాకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు దోశల పేనం మీద ఉన్నటువంటి మాడంతా పోయి తర్వాత దోశలు వేసుకున్నప్పుడు మళ్ళీ మనకి దోశలు అనేవి పేనానికి అతుక్కుపోకుండా మళ్ళీ మనం దోశలు వేసుకున్నప్పుడు బాగా రావటానికి ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద దోశ ప్యానం పెట్టుకుని కొద్దిగా వేడెక్కిన తర్వాత మనకి ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఆ ఉల్లిపాయని ఇలా కొద్దిగా కట్ చేసి తర్వాత ఒక ఫోర్క్ స్పూనును దానికి గుచ్చేలాగా మనము కనుక మొత్తం అంతా కూడా ఇలా ఉల్లిపాయను అప్లై చేస్తూ పెనమంతా కూడా ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే దాని మీద ఉండేటటువంటి మాడంతా కూడా పోతుంది. అంతేకాకుండా ఏదైనా బాగా జిడ్డు కట్టేసినా కూడా పెనమంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత మళ్ళీ మనం దోశలు వేసుకున్నట్లయితే దోశలు అనేవి పెనానికి అంటుకుపోకుండా విరిగిపోకుండా నీట్గా వస్తాయండి. ఈ సింపుల్ చిట్కా అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. మనకి కందిపప్పు కానీ లేదంటే పెసరపప్పు లేదంటే మినపప్పు ఇలాంటివన్నీ కూడా మనము ఒక నెల వరకు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అవి కొంచెం త్వరగా వర్షాకాలంలో పురుగు పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనకి ఈ పుల్లలు అనేవి అంటే వెల్లుల్లి మధ్యలో మనం ఈ పుల్లలను కలెక్ట్ చేసుకున్నాం కదా, వీటిల్ని ఇలా పప్పు మధ్యలోకి పెట్టేసి తర్వాత మనం వీటిని కవర్ చేసి తర్వాత మనము ఇలా మూత పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పప్పులు కానీ లేదంటే పిండిలు కానీ పురుగు పట్టకుండా ఉంటాయండి. వెల్లుల్లి ఘాటు వాసనకి పురుగులు రాకుండా ఫ్రెష్గా కూడా ఉంటాయి. మనము అప్పుడే కొని తెచ్చిన వాటిలాగా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామంది ఇళ్లలో ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అంతేకాకుండా బల్లులు బొద్దింకలు కూడా వచ్చి చాలా వరకు మన ఇళ్లలో ఉండిపోయి చాలా రోజుల వరకు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పోకుండా కూడా ఉంటాయి. చాలామందికి బల్లి అనేది చూస్తే చాలా భయపడుతూ ఉంటారు కదా. ఇంట్లో ఉన్నటువంటి ఎలుకలు బల్లులు బొద్దింకలన్నీ కూడా సింపుల్గా పోయే చిట్కా ఒకటి చెప్తానండి. ఒక బౌల్ తీసుకుని అందులో రెండు మూడు స్పూన్ల వరకు ఇలా గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత అందులో మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాను కూడా ఒక రెండు స్పూన్లు ఇలా వేసుకోవాలి. తర్వాత అందులో మనకి సర్ఫ్ ఉంటుంది కదా, బట్టలు ఉతకడానికి వాడే సర్ఫ్, ఆ సర్ఫ్ను కూడా ఒక స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి మాదిరిలాగా ముద్దగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా మనం చుట్టుకోవాలండి. ఇలా మనకి నాలుగైదు బాల్స్ లాగా ఇలా చుట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వాటి మీద ఒక స్పూను పంచదార ఇలా చల్లుకోవాలండి. ఇలా చల్లుకున్నట్లయితే ఈ పంచదార స్వీట్ వాసనకి బల్లులు బొద్దింకలు అనేవి అట్రాక్ట్ అవుతాయండి. ముఖ్యంగా ఎలుకలు అనేవి ఇలా మనం చుట్టు పెట్టుకున్నటువంటి బాల్స్ని కనుక తిన్నాయనుకోండి, వాటిలో ఉండేటటువంటి వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా వల్ల ఎలుకలకి పొట్ట అనేది పొంగిపోయి చనిపోతాయండి. తర్వాత ఇలా మనం ఒక ఐదారు బాల్స్ వరకు ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బాల్స్ని మనము రాత్రిపూట్ల మనము పొయ్యి గట్టు ఇంకా పొయ్యి అంతా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి బాల్స్ అనేవి మనం స్టవ్ కింద ఒకటి పెట్టుకోవచ్చు. తర్వాత అంతేకాకుండా మనకి ఎక్కువగా ఎక్కడైతే బొద్దింకలు ఎలుకలు అవి తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేసుల్లో ముఖ్యంగా మనకి పొయ్యి గట్టు కింద, తర్వాత మనకి గ్యాస్ సిలిండర్ దగ్గర, ఇంకా డస్ట్బిన్ దగ్గర, ఎక్కువగా మనకి బాల్కనీల్లో కూడా ఇలాగా ఎలుకలు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఇలా ఒక్కొక్క ఉండను పెట్టామనుకోండి, ఆ ఉండలు అనేవి తినేసి ఎలుకలు అనేవి పొట్ట పొంగి చనిపోతాయండి. ఇందులో సర్ఫ్ కూడా వేసుకున్నాం కదా, ఈ సర్ఫ్ అనేది కొంచెం మంటగా ఉంటుంది, అంతేకాకుండా జిగురుగా కూడా ఉంటుంది కదా. అంతేకాకుండా ఇందులో వేసినటువంటి వంట సోడా వల్ల కూడా ఎలుకలు అనేవి రెండు కూడా తినటం వల్ల పొట్ట అనేది వాటికి పొంగిపోయి దూరంగా పారిపోయి చనిపోతాయండి. ఇలా స్టవ్ గట్టి కింద, తర్వాత పొయ్యి మీద, ఇంకా మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టుకోవాలండి. ముఖ్యంగా ఇవి రాత్రిపూట మాత్రమే పెట్టుకోవాలి. చిన్నపిల్లలకి ఇంకా పెంపుడు జంతువులకి కూడా ఈ బాల్స్ అనేవి పగటిపూట పెట్టకుండా అందుబాటులో లేకుండా చూసుకోవాలి. రాత్రిపూట ఈ బాల్స్ అనేవి పెట్టినట్లయితే ఎలుకలు అనేవి బాల్స్ని తినేసి చనిపోతాయండి. బలు బల్లులు బొద్దింకలు అనేవి వీటి వాసనలకి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. మనము సింపుల్గా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా బాల్స్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. టిప్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి ఇక్కడ మనము బట్టలు ఉతికిన తర్వాత ఈ సబ్బులు అనేవి కొంచెం కొంచెం అరిగిపోయిన తర్వాత ఈ చిన్న చిన్న ముక్కలన్నీ కూడా మనము వేస్ట్ అని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అవి పక్కన పెట్టేసినటువంటి ముక్కలు అనేవి మనకి పనికిరావని అవతల పడేస్తాము. అలా కాకుండా ఇలా సింపుల్గా ట్రై చేశారనుకోండి, మనకి పదిహేను రోజులకు సరిపడా వాషింగ్ మిషన్లో వాడే డిటర్జెంట్ లిక్విడ్ అనేది మనం తయారు చేసుకుని వాడుకోవచ్చండి. ఏం లేదండి, ఇలాగా మనకి ఉపయోగంలో లేనటువంటి సబ్బు ముక్కలన్నింటినీ కూడా ఇలా గ్రేటర్తో తురిమి పెట్టుకోవాలి. ఇక్కడ బట్టలు ఉతికే సబ్బులే కాకుండా మనం స్నానానికి వాడే సబ్బులు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతే అవి కూడా కలుపుకోవచ్చండి. ఇక్కడ నేను ఇలా ముందుగా బౌల్లో కొద్దిగా వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని గోరువెచ్చగా చేసుకున్నాను. తర్వాత ఇలా తురిమి పెట్టుకున్నటువంటి సోప్ అంతా కూడా మనము ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే ఏదైనా డిస్పోజబుల్ డబ్బాలు ఉంటాయి కదా, అందులో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆ వాటర్ అంతా కూడా మనం గోరువెచ్చగా చేసుకున్నాం కదా, ఆ నీళ్లను ఇలా ఒక రెండు గ్లాసుల వరకు ఇలా మనం తురిమి పెట్టుకున్నటువంటి సబ్బులు ఇలా పోసుకోవాలి. తర్వాత మనకి వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ కూడా ఒక రెండు స్పూన్ల వరకు అందులో కలుపుకోవాలండి. తర్వాత మనకి బట్టలకి వాడే కంఫర్ట్ కానీ లేదంటే సాఫ్ట్ టచ్ కానీ ఇలా ఒక మూత వరకు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు మనకి కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పు కూడా వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వాటర్ని మనం అలాగే ఒక గంట పాటు వదిలేసామనుకోండి, అందులో ఉండేటటువంటి సర్ఫు ఇంకా మనం వేసుకున్నటువంటి కళ్ళుప్పు ఇంకా ఈ కంఫర్ట్ అవంతా కూడా కలిసి ఒక మిశ్రమంలాగా ఇలా తయారవుతుందండి. చూడండి, ఇక్కడ అంతా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్తో ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా ఒక గంట పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి మనకి వాషింగ్ మిషన్ లిక్విడ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇందులో కొద్దిగా సర్ఫ్ ఎక్కడన్నా ఉన్నా కానీ మనకి ఇలా ఉప్పు కానీ ఉంటుంది కదా, అదంతా కూడా ఇలా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మనం వేడి నీళ్ళు పోసుకున్నాం కదా ఇందులో, అందువల్ల మనకి ఇందులో వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈజీగా ఆ వాటర్లో కలిసిపోతాయండి. ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ వాటర్ని ఇప్పుడు మనము ఒక కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఖాళీ అయిపోయినటువంటి వాటర్ బాటిల్స్ కానీ మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా, దాన్ని ఒకదాన్ని తీసుకుని అందులో మనము ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అంతా కూడా అందులో పోసుకోవాలండి. ఇలా పోయటానికి వీలుగా ఉండలేదు కాబట్టి నేను ఇక్కడ చిన్న బౌల్ తోటి ఇలాగా మొత్తం బాటిల్లో పోసుకుంటున్నానండి. ఇలా పోసుకుంటే మనకి ఇప్పుడు బాటిల్లో రెడీగా ఉంటుంది. మనము ఇది వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికినప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా ఈ లిక్విడ్ వేసి బట్టలు కనుక ఉతికినట్లయితే బట్టలకు ఉండేటటువంటి మురికి అనేది నీట్గా పోతుందండి. అంతేకాకుండా మనకి బట్టలు అనేవి మంచి షైనింగ్తో ఉంటాయి. ఇందులో వేసినటువంటి వెనిగర్ వల్ల మనకి బట్టలకి ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కూడా పూర్తిగా పోతుంది. అంతేకాకుండా ఉప్పు అనేది మనకి బట్టలకి ఏవైనా పసుపు మరకలు కానీ ఏవైనా మట్టి మరకలు కానీ అలాంటివి అంటినట్లయితే అవన్నీ పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి కంఫర్ట్ కూడా బట్టలకు మంచి సువాసన అనేది ఇస్తుంది. ఇలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే మనము వాషింగ్ మిషన్ లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు, అది కూడా పడేసే సబ్బు ముక్కలతో. ఇంతేనండి వాళ్ళ video. Thank you for watching this video. Thank you.